Hello all, I hope you all doing good. ఈరోజు నేను వీకెండ్ కాబట్టి నేను మా మిత్రుడు ఇడియా కాఫీకి వెళ్దాం అనుకున్నామండి. వాతావరణం చాలా చల్లగా ఉండింది కొరియాలో. గత వారం రోజుల నుంచి వర్షం బాగా పడుతుంది. నేను ఎస్పెషల్లీ బూసాన్ సిటీలో it was heavily raining అనమాట. సో కాఫీ షాప్కి వెళ్ళాం. బేసిక్గా నాకు కొరియా రాదు. లక్కీ థింగ్ ఏంటంటే ఈ ఇట్లాంటి వెండింగ్ మెషిన్స్లో అండి ఇంగ్లీష్ అండ్ కొరియా ఉంటుందన్నమాట. సో మనం ఇంగ్లీష్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మనకు నచ్చిన కాఫీ కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే అక్కడ ఫస్ట్ కస్టమర్ రిసెప్షన్లో వాళ్ళు ఉంటారు, బట్ మీరు కమ్యూనికేట్ చేయడం కొంచెం ఛాలెంజింగ్ అయిపోద్ది. సో మ్యాక్సిమం కొరియాలో ఫేషియల్ ఎక్స్ప్రెషన్సే ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏమంటున్నారు అన్నది నాకు ఈజీగా అర్థమైపోద్ది అండి. సో ఆ విధంగా నేను టూ ఇయర్స్ నుంచి మేనేజ్ చేసుకుంటూ వస్తున్నా. ఒక్కొక్కసారి గూగుల్ ట్రాన్స్లేట్ పనిచేయదు, ఎందుకంటే ప్రతిసారి మీరు ప్రెస్ చేసి వాళ్ళకి ఇచ్చినప్పుడు అది ఒక్కొక్కసారి ఆఫ్ అయిపోతూ ఉంటుంది, చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది అనమాట. సో ఆ విధంగా సో లక్కీలీ మేము ఆర్డర్ పెట్టాం, ఆ ఆర్డర్ తీసేసుకుంది. సో చాక్లెట్ కాఫీ పెట్టామండి, సో that ఆ చల్ల వాతావరణానికి it should be very peaceful అని చెప్పి ఇంకెళ్ళి కూర్చున్నాం. అంబియన్స్ మాత్రం చాలా బాగుంటుందండి. Ediya coffee అన్నది కొరియాలో చాలా ఫేమస్. ఎనీ ప్లేస్ మీకు ఎక్కడైనా కూడా చాలా ప్లేసెస్లో కొరియాలో పాన్ కొరియా కనిపిస్తుంటుంది. ఇక్కడ బ్యూటిఫుల్ డ్రాయింగ్ వేశారు, అంటే డిఫరెంట్ కాఫీస్ ఏ ఏ రీజన్ నుంచి ఎక్కడెక్కడి నుంచి వస్తాయని చెప్పి ఆ విధంగా. అండ్ ఇక్కడ ప్లాంట్స్ కూడా మీరు చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో కమెంట్ చేయండి మీ వీకెండ్ ఎలా వెళ్ళింది, ఎలా ఎంజాయ్ చేశారు. అండ్ మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే, అండ్ కొరియాలో ఇండియన్ లైఫ్ ఎలా ఉంటుంది ఆర్ కొరియన్ కల్చర్ ఎలా ఉంటుంది, బూసాన్ సిటీ లైఫ్ ఎట్లా ఉంటుంది, బూసాన్ ఎన్విరాన్మెంట్ ఆరా ఎలా ఉంటుంది మీరు తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ do subscribe, comment చేయండి, లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ కమెంట్ చేయండి. అంటే మీరు ఏం చూడాలనుకుంటున్నారు, తెలుసుకోవాలనుకుంటున్నారు, బూసాన్ రావాలనుకుంటున్నారా, బిజినెస్ కానీ ఫారెన్ ట్రిప్ కానీ, let me know in the comments. Take care, bye.